హలో ఫ్యామిలీ, నేనండి మీ కోనసీమ VijjuP@ndu. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తమ్మని చూసారు కదండి, మా కోనసీమ అందాలు చూపిస్తానంటని. ఏంటి మా కోనసీమ అందాలు చూపిస్తానంటుంది, ఇంకా చూపించలేదు అనుకుంటున్నారు కదా, చలో చూపిస్తాను, వచ్చేయండి.
హలో ఫ్యామిలీ, ఇదంతా మా ఇంటి ముందు బెండ తోట అండి. కాదంటే ఇవన్నీ చేన్లు ఇవన్నీ కప్పెట్టేసి తోట కింద వేశారు. అటు చూపించు, అది బెండ తోట. ఇది కూడా బెండ తోట అండి. నెక్స్ట్ అది కూడా బెండ తోట చేశారు. యాక్చువల్గా చెప్పాలంటే ఇవన్నీ చేళ్ళు ఇవన్నీ కప్పట్టేసి పాదులు వేసారండి. ఇంకా ఆనపాదులు, బెండపాదులు, ఇంకా ఇంకా టమాటాలు అన్ని వేసారండి. అన్ని చూపిస్తాను మీకు. మా సైడ్ అయితే ఎక్కువ కూరగాయలు పండించుకుని తింటారండి. చాలా సైడ్ అయితే కొనుక్కుని తింటారు. మా సైడ్ అయితే పండించుకుని తింటారండి. మా చేతులతో పండించుకుని తింటే బాగుంటది కదా. ఎక్కువ శాతం నేను బెండకాయలు వండుతాను, ఆనపకాయలు వండుతాను. ఎక్కడే అనుకుంటున్నారు కదా, ఇవేనండి. మా మావి తెస్తారు మాకు, చాలా ఫ్రెష్గా ఉంటాయండి. హాయ్ అండి, ఇగో చేలు చూసారా, ఇవన్నీ చేలండి. చేలంటే పచ్చగా ఉండాలనుకుంటున్నారు కదా, కోతలు కోసేసారండి. మన టైం బాగాలేదు, కోతలు కోసి టైంలో వచ్చాను నేనైతే. ఇవేంటి చామంతి అనుకుంటున్నారా? చామంతి కాదండి, పిచ్చి మొక్కలు. చూడడానికి బాగున్నాయి కదా కలర్ఫుల్ గాని. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. నిజంగా మంచి మొక్కలు పెంచితే పెరగవు, పిచ్చి మొక్కలు కూడా పెరిగిపోయినాయండి. బెండ తోట అయిపోయినాయి కదా, నెక్స్ట్ అయితే ఆనపదులోకి వెళ్దాం రండి, సరేనా? అక్కడ పాములు ఉంటాయి, ఏముంటాయి తెలియదు, తొక్కడమే. హాయ్, ఇదంతా ఆనప తోట అండి. ఆ సైడ్ అంతా బెండ తోట, ఈ సైడ్ అంతా ఆనప తోట. ఆనపకాయ చూద్దాం రండి. ఇదిగోండి, చాలా ఫ్రెష్ గా ఉంది, చాలా లేతగా ఉంది. దీంతో దప్పలు వండుకుంటే బాగుంటది, సాంబార్ కూడా బాగుంటదండి. హాయ్, ఇది ఏం చెట్టు ఎవరికైనా తెలుసా? గులాబ్ జామ్ చెట్టు అండి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా తిన్నారా మీరు? చూపిస్తాను రండి. చాలా గుత్తు గుత్తులుగా కాసాయి, కనిపిస్తున్నాయా? అండ్ ఇక్కడ కూడా పెద్ద గుర్తుంది, నాకు కనిపించదు, ఎందుకంటే నేను చాలా హైట్ కదా, నాకు కనిపించదండి. ఇంకా సైడ్ ఉందిరా చూద్దాం. ఇదిగోనండి, చాలా గుత్తు గుత్తులుగా కాసినాయి. ఎప్పుడైనా తిన్నారా మీరు? ఇదంతా మామిడి తోట అండి. ఇదంతా మాదనుకోంటారు, మాది కాదు, మా మావయ్య కౌలు తీస్తారండి. అంటే మావి చూసుకుంటారన్నమాట. మావి లేనప్పుడు మేము తోటలోకి వచ్చేసి ఉప్పు కారం పెట్టుకుని మామిడికాయ కోసి తినేసేవాళ్ళం. మేము మా ఆడపడుచు తినేసాం. ఇదైతే సపోటా చెట్టు అండి. సపోటాకాయలు బాగుంటాయి ఈ చెట్టు, చాలా టేస్ట్గా ఉంటాయండి. మా మావి దీన్ని ముగ్గేసి మరీ ఇస్తారు పిల్లలకి. ఒక్కొక్క కాయ సైజ్ చూసారా ఎంత పెద్ద సైజు, ఇంత ఉంటుంది సైజు ఒక్కొక్కటి. కానీ చిలక్కొట్టి పడేసింది ఇది. ఇంత సైజు ఉంటాయండి, చాలా స్వీట్గా ఉంటాయి ఈ చెట్టు, బాగుంటదండి. మావి ఎక్కువ పిల్లలకి దాచి పెడతారు ముగ్గేసి. పెద్ద చెట్టు అండి ఇది.
ఇదైతే బత్తాయి చెట్టు అండి. మావయ్య అయితే దీనికోసం బొట్టలు అల్లేవారు. బొట్టలు అల్లేటప్పుడు మేము సాయం చేసేవాళ్ళం అండి. ఇంకా 2-3 చెట్లు ఉన్నాయి చూపిస్తాను సరేనా. చెట్టు చిన్నదే కానీ చెట్టు నిండా చాలా కాయలు ఉంటాయండి. చెట్టు మాత్రం చిన్నదే కానీ చెట్టు నిండా కాయలు ఉంటాయి. చూసారా, చెప్పానా చెట్టు నిండా కాయలు ఉంటాయని చెప్పానా? చూసారు కదా. హాయ్, బత్త చెట్లు అయితే చూసారు కదండి. నెక్స్ట్ అయితే పాక దగ్గరికి వెళ్దాం. పాక దగ్గర పెద్ద చింత చెట్టు ఉంటుంది. చింత చెట్టు చూపిస్తారండి, బాగుంటది, ప్రశాంతంగా ఉంటది. సమ్మర్ లో అయితే చాలా బాగుంటదండి అక్కడ. ఇప్పుడంటే వర్షాలు కాబట్టి కొంచెం చిరాగ్గా ఉంది కానీ సమ్మర్ లో మేము ఇక్కడికి వచ్చి కూర్చున్న వాళ్ళమండి. చల్లటి గాలి బాగుంటది. వర్షం పడింది కదా ఎంత. హాయ్ అండి, ఇదైతే చింత చెట్టు అండి. చాలా అంటే చాలా పెద్ద చెట్టు. అసలు చేపల కూర వండామంటే the best చింతపండు ఏదంటే మాత్రం ఇదేనండి. చాలా అంటే చాలా పుల్లగా ఉంటది. చేపల కూర వండామంటే జస్ట్ ఎంత నైట్ అయినా సరే మేము టార్చ్ లైట్ వేసుకునే వస్తామండి ఈ చెట్టు దగ్గరికి. ఎందుకంటే దీని కాడలు కొంచెం దృఢంగా ఉంటాయండి. గమ్మున దులుపున రాలో కూడానే, అంటే చాలా గట్టిగా ఉంటాయంట. దాన్ని ముచ్చుకులు ఏ కాళ్ళు అంటారు కదా, అవి గట్టిగా ఉంటాయంట. గమ్మున రాలు, గమ్మున దులిపినా కూడా గమ్మున రాలవండి, చాలా గట్టిగా ఉంటాయి. మేమైతే పూట పూటగా పొద్దున్నే వచ్చి ఏరుకునే వాళ్ళం చింతకాయలు అయితే. నేను, మా తోడుకోడలు, ఇంకా మా ఆడపడుచు, నువ్వెంత ఏరో నువ్వెంత ఏరో నువ్వెంత ఏరో అనుకునే వాళ్ళు మేమంటే. చూసారా చెట్టు ఎంత పెద్దగా ఉందో, పూత కూడా బాగుందండి. చింతకూర పప్పు వేసుకుని వండుకున్నా, చికెన్ వేసుకుని వండుకున్నా, చప్పుడు చేపలు వేసి వండుకున్నా వేరే లెవెల్ ఉంటదండి చింతకూరలో. చింతకూర పచ్చిరొయ్యలు కూడా బాగుంటది. ఇదంతా మధ్యలో చేను కానీ చుట్టూ తవ్వించారండి దీని చెరువు కింద. చేపలు వేసారు కానీ ఇది కొన్నాళ్ళు పనిచేసింది కానీ మళ్ళీ పట్టించుకోలేదు దీన్ని. చూసారా ఎంత పెద్దగా ఉందో చెట్టు. ఇవన్నీ ఎదురు బొంగు చెట్లు అండి. అంటే కర్రలు మామూలు ఇల్లు కట్టుకోవడానికి ఏదైనా పాతడానికి ఎదురు బొంగులు అంటారండి వీటిని. చూసారా ఎంత హైట్ ఉన్నాయో చెట్లు. ఇది ఒక మామిడి చెట్టు అండి. మళ్ళీ ఇవన్నీ చేలు. ఉత్తప్పుడు బోలు పాములు కనిపిస్తాయండి. ఇలాంటప్పుడు కనిపిస్తే మీరు కూడా చూస్తారు కదా. ఒక పాము కనిపించట్లేదండి. ఇవన్నీ చేయలే. చూసారా కొబ్బరి తోటలు, ఎక్కడ చూసినా కొబ్బరి తోటలేనండి. అవన్నీ కొబ్బరి తోటలే. బాగుంది కదా మా కోనసీమ.
ఇంకా కిందకి వెళ్ళి చూపింది కానీ కొంచెం వాటర్ ఉందండి. అక్కడైతే వేరే బత్తాయి చెట్టు ఉందండి, అది మామిడి చెట్టు. ఇక్కడైతే ఒక నిమ్మ చెట్టు ఉండేదండి, అది చచ్చిపోయింది ఎందుకో తెలీదు. అదంతా చెరువు అండి. ఒకప్పుడు నీట్గా ఉండేది, ఇప్పుడు అంత శుభ్రం చేయట్లేదండి దాన్ని. అందులో చేపలు ఉండేవి, మావి పట్టుకునేవారు. నెక్స్ట్ అయితే ఇది నారింజ చెట్టు అండి. చాలా తియ్యగా ఉంటది నారింజకాయలు దీన్ని. కోసేసినట్టున్నారు, ఏం లేవు. బాగుంటాయండి చెట్టు నారింజకాయలు. ఇదేమో మామిడి చెట్టు. ఇదంతా జొన్న వేసారండి మావి ఆవులకని. ఇదంతా జొన్న అండి, బాగుంది కదా పచ్చగాని. హాయ్ అండి, బెండకాయలు చూసాం, ఆనపకాయలు చూసాం, గులాబ్ జామకాయలు చూసాం కదా. ఇప్పుడైతే మామిడి తోటలోకి వెళ్తాం, ఓకేనా? చూస్తారా మామిడి తోట? ఇదంతా మామిడి తోట అండి. హాయ్, నెక్స్ట్ అయితే మా సాల చూపించాను కదా, నెక్స్ట్ అయితే నుయ్యి చూపిస్తారండి. నుయ్యిలో వాటర్ చాలా టేస్ట్గా ఉంటాయి. మాకైతే వాటర్ దొరకదండి, మేము ఇక్కడి నుంచే మోసుకుంటాం వాటర్. చాలా బాగుంటది. ఎక్కడెక్కడి నుంచి వచ్చి పట్టుకెళ్తారండి ఇక్కడ వాటర్. చూద్దాం రండి అయ్యా. నెక్స్ట్ అయితే బావి చూపిస్తానన్నాను కదండి. దీన్ని ఇప్పుడు ఎవరు వాడట్లేదు, పాడైపోయింది. అయ్యో, ఎవరు వాడట్లేదండి ఇప్పుడు ఈ మధ్య. అందరికి ట్యాప్లు వచ్చేసింది, ఇంటింటికి ట్యాప్ వచ్చేసింది కదండి. దీన్ని ఎవరు వాడట్లేదు, మొత్తం పాడైపోయింది. సమ్మర్లో అయితే మేము ఇక్కడే ఉండేవాళ్ళం అండి. బట్టల వాషింగ్ కానీ, పిల్లల స్నానాలు కానీ అన్ని ఇక్కడే చేయించుకునేవాళ్ళం. చాలా నీట్గా ఉండేది అప్పుడు. ఇప్పుడు దీన్ని ఎవరు పట్టించుకోకపోవడంతో పాడైపోయిందండి. నెక్స్ట్ అయితే ఇవైతే మా ఆవులండి, మా మావి చూసుకుంటారు. ఆ రెండు ఒకటి, అదొకటి, ఆ మూడు మాయండి. 90% మా మావయ్య చూసుకుంటారు. మా మావయ్య బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే మేము చూసుకుంటామండి. ఆవులు గడ్డేయడం కానీ, నీళ్ళు వేయడం కానీ చాలా మంచి. చెట్టు ఒకటి, మామిడి చెట్టు ఒకటి, ఇలా వరుసగా ఉంటాయి. మధ్యలో బోదండి, చిన్న బోదు, బోదువార మొక్కలు.
చింత చెట్టు, మామిడి చెట్టు చూసారా, మామిడికాయలు ఎన్ని రాలిపోయినాయో. ఇది మామిడి చెట్టు అండి. చూసారా, చాలా ప్రశాంతంగా ఉంది కదా. కోనసీమ అంటేనే ప్రశాంతత అండి. బాగుందా, నచ్చిందా మా కోనసీమ? ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ వస్తాను. Until then bye bye, take care.